దగ్గర జరగండి బేగం గారు. ఇది చూడండి మేడం. బగ్గే బగ్గే ఉంది.
అమ్మా అవును విద్యార్థి మేడం కొద్దిగా పెట్టుకోండి.
తీసి పట్టు. మీ అమ్మదనుకో. అది మూత తీసి పెట్టే.
వెనక నాకేం తెలుసు.
నువ్వు కూడా చేయబెట్టండి మేడం, మీరు కూడా చేయబెట్టండి. పట్టుకోండి పట్టుకోండి. అందరూ ఇటు చూడండి. సాంప్రదాయం.
చీర.
కూడా బొకే పట్టుకోండి.
కొద్దిగా వెనక్కి చారి, కొద్దిగా వెనక్కి.
గత 24 రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరవధిక సమ్మెకు పిలిపించి మా న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ నెరవేర్చాలి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు మాకు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్రంలో 1,05,000 మంది ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ రోడ్ల మీదకి వచ్చి 24 రోజులు, 24 రోజులుగా వాళ్ళు సమ్మె పిలిపించి రోడ్ల మీదకి వచ్చి పసిబిడ్డలను ఎత్తుకొని ఫ్యామిలీలను వదులుకొని వారికి రావాల్సినటువంటి న్యాయబద్ధమైన కోరికల కోసం రోడ్డు మీదకి వస్తే కనీస స్పందన లేదు ఈ ప్రభుత్వం నుంచి. కనీస స్పందన లేకుండా వారు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని అవహేళన చేసి కనీసం మరీ బాధ్యతారహితం ఏంటంటే చర్చల పేరుతో మొన్న బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా వీళ్ళని చర్చల పేరుతో పిలిచి అసలు వీళ్ళు చేస్తున్నటువంటి సమ్మె ముఖ్యమంత్రి గారికే తెలియదని చెప్పేసి మాట్లాడటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం, దుర్మార్గకరమైనటువంటి విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద సెక్టారు 1,05,000 మంది ఉన్నటువంటి వీళ్ళు చేస్తున్న ఉద్యమం ముఖ్యమంత్రి గారి దృష్టిలో లేదంటే నిజంగా ఎంత బాధాకరమైనటువంటి విషయం. 24 రోజులుగా వారు బయటకు వచ్చేసి దాదాపుగా 4.5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క రూపాయి జీతం పెంచకుండా, ఏదైతే వారికి రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ఇవ్వకుండా, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా, ఏమీ చేయకుండా కనీసం 4.5 సంవత్సరాలుగా చాలా దఫాలుగా రోడ్ల మీదకి వచ్చి చెలో విజయవాడ పిలిపించి, చెలో అసెంబ్లీ పిలిపించి రకరకాలుగా వాళ్ళు నిరసనలు తెలిపినప్పటికీ కూడా ఈ నిద్రపోతున్నటువంటి మొద్దు ప్రభుత్వానికి కనీస స్పందన లేనటువంటి పరిస్థితి. 2 నెలల క్రితం చూసినట్లయితే చలో విజయవాడను పిలిపిస్తే సెప్టెంబర్ 26వ తారీఖు నాడు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అందరూ, హెల్పర్స్ అందరూ కూడా విజయవాడకి ధర్నాకు పిలిపిస్తే అతి దారుణంగా, మామూలుగా కాదు, అతి దారుణంగా కనీసం మహిళా పోలీసులు కూడా లేకుండా మగ పోలీసులతో వాళ్ళను బూటుకాళ్లతో తన్నించి ముందస్తు అరెస్టులు చేసి బలవంతంగా ఈడ్చుకెళ్ళి వ్యానులు ఎక్కించి పోలీస్ స్టేషన్లో అలాగే కళ్యాణ మండపాల్లో కూర్చోబెట్టి ఏం తప్పు చేశారండి ముఖ్యమంత్రి గారు? వాళ్ళు మీరు ఇస్తానన్నటువంటి హామీని అమలు చేయమని అడుగుతా ఉన్నారు. మీరు గతంలో ఏం హామీలు ఇచ్చారో, తెలంగాణ కన్నా ఎక్కువ జీతాన్ని పెంచుతాను అని చెప్పి ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కనీసం అధికారంలోకి వచ్చిన తర్వాత నామమాత్రంగా ఒక్క 1000 రూపాయల జీతం పెంచి తన యొక్క దొంగ పత్రిక సాక్షి పేపర్లో నేనే 11,500 జీతాలు ఇస్తున్నానని మోసం మాటలు చెప్తే ఈరోజు ఒక్కసారి అంగన్వాడీ వర్కర్స్ని అడిగితే చెప్తారు. వచ్చి ప్రజల్లోకి వచ్చి అంగన్వాడీ వర్కర్స్ దగ్గరకు వస్తే తాడేపల్లి ప్యాలెస్లోంచి పరదాలు దాటుకొని ముఖ్యమంత్రి గారు ఒకసారి వచ్చి అక్కడ కూర్చుంటే అంగన్వాడీ వర్కర్స్ ఏం మాట్లాడతారు అనేది అర్థమవుతూ ఉంటుంది. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పెంచిన జీతాలు తప్ప 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 4,200 ఉన్న జీతాన్ని 10,500 చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ 8 ద్వారా. ఈరోజు తను వచ్చిన తర్వాత ఒక్క 1000 రూపాయలు పెంచి సాక్షి పేపర్లో 11,500 జీతం ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి ఇచ్చినట్టు అబద్ధపు ప్రచారాలు చేసుకోవటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే అడుగుతున్నాం సూటిగా, వాళ్ళేమి మీకున్నటువంటి లోటస్ పాండ్ రాసివ్వమనో లేకపోతే మీకున్నటువంటి ప్యాలెస్లు రాసివ్వమనో అడగలేదు. మాకు ఇస్తానన్నటువంటి పెంచుతానన్న జీతాలు పెంచండి, 3 నెలలుగా జీతాలు ఇవ్వలేదు అవి ఇవ్వండి, టీఏడిఎల్ రాదు 2017 నుంచి ఇంతవరకు టీఏడిఎల్ లేవు అవి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్స్ చేస్తూ ఉంటే కనీసం ముఖ్యమంత్రికి చేతులు రావట్లేదు. ఈ ముఖ్యమంత్రి గారు మాత్రం 500 కోట్లు పెట్టి ఒక్కొక్క ఏరియాలో, విశాఖపట్నంలో ఒకటి, బెంగళూరులో ఒకటి, తాడేపల్లిలో ఒకటి, రకరకాల బిల్డింగ్స్ కట్టుకోవచ్చు. 25 లక్షలు పెట్టి బాత్రూమ్ కమ్మట పెట్టుకోవచ్చు, 1,00,000 రూపాయలు చెప్పులు వేసుకోవచ్చు, 1000 రూపాయలు వాటర్ బాటిల్ తాగొచ్చు. కానీ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు పెట్టేటువంటి జీతం ఇవ్వడానికి మాత్రం ఈ ముఖ్యమంత్రికి చేతులు రావు.
మాట్లాడితే ప్రతి సభలో గుండెలు బాదుకుంటూ నా sc, నా bc, నా మైనారిటీ అని చెప్పి గొప్పలు చెప్తూ ఉంటాడు. ఎందుకు ఈ సందర్భంగా sc, bc, మైనారిటీ మాటలు మాట్లాడుతున్నావంటే దాదాపు 1,05,000 మంది ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్ హెల్పర్స్ అందరూ కూడా అక్కడికి చెందిన బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు మాత్రమే ఎక్కువ ఉంటారు. కనీసం నీకు వారి పట్ల అంత చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నువ్వు బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసే వ్యక్తివైతే ఇన్ని రోజులుగా వాళ్ళు 24 రోజులుగా రోడ్ల మీదకి వచ్చి మా డిమాండ్స్ నెరవేర్చంటే కనీస స్పందన లేదు. ఎందుకని లేదు? ఈరోజు ప్రతి ఒక్క వర్గం, అంగన్వాడీ కాదు, టీచర్స్ కాదు, ఆశా వర్కర్లు కాదు, యానిమేటర్స్ కాదు, మిడ్ డే మీల్స్ కాదు, పారిశుద్ధ కార్మికులు కాదు, ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతున్నారు? ఈ ముఖ్యమంత్రికి ఒకసారి తాడేపల్లి ప్యాలెస్లో పబ్జీ గేమ్ ఆడటం ఆపి బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది ఎటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పేసి. అంత కనీసం ఆ శాఖ మంత్రి ఉందంటే చాలా బాధాకరమైన విషయం. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారంటే కనీసం తన శాఖలో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ అంగన్వాడీ వర్కర్ని అడిగారు, అమ్మ మీ శాఖ మంత్రి గారు ఎవరు ఆమె దృష్టి కన్నా తీసుకెళ్లారా? కనీసం మా శాఖ మంత్రి గారు ఎవరో మాకు తెలియదు మేడం అని మాట్లాడారంటే ఇక ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి విషయం ఉండదు. కేవలం మంత్రిగా ఆమెకే తెలియదంట, అంగన్వాడీ నా కిందే వస్తుందా అని మహిళ ఆమె మాట్లాడుతుందంటే women and child welfare minister, ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి విషయం ఉందండి. చర్చల పేరుతో వాళ్ళని పిలిచి కనీసం ఆ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు లేకుండా ఏ అర్హతతో సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ కూర్చుని వాళ్ళతో చర్చలు జరుపుతారు? ఏ అర్హత ఉందని వాళ్ళతో మాట్లాడతారు? పక్క రాష్ట్రాలతో పోల్చితే మీకు చాలా ఎక్కువ ఇస్తున్నాము, ప్రభుత్వం వచ్చాక చూద్దాంలే అని దాటవేసే ధోరణిలో మాట్లాడటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. ఈ పగటికాలకు అంటున్నారు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, జీతాలు పెంచుతామని అబద్ధపు మాటలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ గమనించారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా ఎప్పుడు వస్తుందా, నీకు అలవాటు కదా జగన్మోహన్ రెడ్డికి, నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అన్ని వర్గాలకు అని చెప్తున్నారు. ఈవీఎం అనే బటన్ నొక్కేసి ఈ ముఖ్యమంత్రిని ఎలా ఇంటికి పంపించాలా, ఈవీఎం అనే బటన్ ద్వారా ప్రజలు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి ఎదురు చూసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలని ఎదురు చూసేటువంటి పరిస్థితి. 24 రోజులుగా వీళ్ళు సమ్మెలు చేస్తుంటే కనీస పర్యవేక్షణ లేకుండా, వాళ్ళ కనీసం సదుపాయాలు కల్పించకుండా, కనీసం వాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడే పరిస్థితి లేకుండా పోలీసులు పిలిపించి పర్మిషన్లు తీసేసి రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఒక్కటే కోర్టు ఛాలెంజ్ విసురుతున్నాం, ఏదైనా సరే వారు చేస్తున్నటువంటి న్యాయబద్ధమైన డిమాండ్స్ని ఈ ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ తరపున తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఏదైతే రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ గతంలో కూడా వాళ్ళకి జీతాలు పెంచింది 2 సార్లు తెలుగుదేశం పార్టీ, రేపు వచ్చేది కూడా తెలుగుదేశం పార్టీ రేపు రాబోయే రోజుల్లో మా యువ నాయకులు నారా లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టోలో అంగన్వాడీ వర్కర్స్ యొక్క డిమాండ్స్ పెడతాము, వారి యొక్క జీతాలు పెంచేదానికి తప్పకుండా మేనిఫెస్టోలో పెడతామని తెలియజేసుకుంటూ తప్పకుండా వారు చేస్తున్నటువంటి సమ్మెకి సంపూర్ణ మద్దతు ఉంటాము. వారు ఎన్ని రోజులుగా ఈరోజు సమ్మెకి పిలిపించినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అన్ని రోజులుగా కూడా మేమందరం కూడా అంగన్వాడీ వర్కర్స్ తరఫున, హెల్పర్స్ తరఫున వారి వెనక ఉండి నడిపించి వారికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని తెలియజేసుకుంటాము.